హాయ్ అండి, మనము ఈరోజు స్పెషల్ ఏంటంటే మనమైతే కొబ్బరి చెట్నీ చేస్తున్నామండి. హోటల్ స్టైల్లో కొబ్బరి చెట్నీ అయితే మనం తయారు చేస్తాము. ఎందుకంటే మాదైతే టిఫిన్ అంగడి ఫ్రెండ్స్, అందుకని మనకి హోటల్ స్టైల్లో అయితే నేను ఈ టిప్స్ అయితే మీకు చెప్తాను. టిప్స్ అయితే ఎవరు చెప్పరండి, మా స్టైల్లో మేము చేసే విధం అయితే మీకు చూపిస్తాను. అందరూ పప్పులు వేసి చేస్తారండి, వేరుశనగ పప్పు వేసి చేస్తారు, కానీ ఓన్లీ కొబ్బరితోనే చెట్నీ అయితే చేస్తాము. ఆ టిప్ మేము చెప్పే టిప్స్ ఫాలో అయితే మీరు ఒకసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. రుచి అయితే అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకోకుండా మనం అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
మనమైతే ముందుగా 2 కొబ్బరి గిన్నెలు అయితే తీసుకున్నామండి. చూడండి, వీటిని అయితే మనం ఈ చిన్న కత్తితో అయితే బాగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాము. చూడండి, ఈ విధంగా అయితే మీరు కొబ్బరి గిన్నెలు అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. నేనైతే ఈ విధంగా అయితే నీట్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒకవేళ మీరు ఈ విధంగా కట్ చేసుకోలేకపోతే అవి అయితే ఆ కొబ్బరి గిన్నెలు పగలగొట్టుకొని చాక్తో అయితే మీరు నీట్గా కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా అయితే మీరైతే తరుక్కోండి, కట్ చేసుకోండి. ఇంతేనండి, సింపుల్గా చిన్న చిన్న పీసెస్గా అయితే మనం అయితే కట్ చేసేసుకున్నాము. 2 బౌల్స్ ఉంటే రెండిటిని మనమైతే కొబ్బరి గిన్నెలు రెండిటిని అయితే కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ముందుగా అయితే మనం కడాయి అయితే పెట్టేసుకున్నామండి. ఈ విధంగా కడాయి అయితే స్టవ్ వెలిగించుకొని మనం అయితే పెట్టేసుకున్నాము. అందులో నెక్స్ట్ 2 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నామండి. చిన్న స్పూన్తో 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకున్నాము మనమైతే. ఇప్పుడు ఆ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనమైతే కొంచెం ఒక 7 పచ్చిమిర్చి అండి 2 భాగాలుగా కట్ చేసేసుకొని అందులో అయితే మనం యాడ్ చేసేసుకున్నాము. చూసారా, ఈ విధంగా అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. అలాగే మనం అందులో కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకుందామండి. చూసారా, జీలకర్ర అయితే యాడ్ చేసేసుకున్నాము. అలాగే కొంచెం కరివేపాకు కూడా అందులోనే యాడ్ చేసేసుకున్నాము. ఇవి కొంచెం లైట్గా ద్వారగా ఫ్రై అవ్వాలండి, ఎక్కువ వేగకూడదు. ఎందుకంటే ఎక్కువ ఫ్రై అయితే మనకి బాగుండవని, అందుకని మనం లైట్గా కొంచెం వేగిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే మనకి సరిపోతుంది.
ఇప్పుడు ప్యాన్ అయితే మనమైతే దించేసుకొని వీటిని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. నెక్స్ట్ అయితే మనం తురుముకున్న కొబ్బరి నీట్గా కడుక్కొని మిక్సీ జాడీలో అయితే వేసేసుకుందామండి. మనమైతే ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు అయితే అందులో వేసుకోవాలండి. అలాగే ఒక గ్లాసు వాటర్ అయితే మనం ముందుగా తరిగి పెట్టుకున్న మిక్సీ గిన్నెలో వేసుకున్న మిశ్రమంలో అయితే మనం అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని మిక్సీ అయితే వేసేసుకోవాలి. చూసారా, మిక్సీ వేసుకున్నాక ఈ విధంగా అయితే మనకి చట్నీ అయితే రెడీ అయిందండి. అది కొంచెం పలుకుగా ఉండాలండి, మీరు మెత్తగా పేస్ట్ లాగా వేసేయకూడదు. కొంచెం కొబ్బరి మనకు తగులుతుండాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం వేసుకోవాలి. నెక్స్ట్ మనం తిరగమాతలోకి కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొంచెం ఆవాలు వేసుకున్నామండి. చూడండి, అవి చిట్పట్ట పగులుతున్నాయి మనకైతే. చూసారా, ఇప్పుడు అందులోనే మనం పప్పు దినుసులు అయితే వేసేసుకోవాలండి. మినపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసేసుకున్నాము. ఇవైతే మాడిపోకూడదండి, కొంచెం లైట్ ద్వారగా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి అండి యాడ్ చేసుకోవాలి. మనమైతే యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే మనమైతే మన చట్నీలు అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవైతే మాడకూడదండి. మాడిపోయాయంటే అవి పనికిరావండి, చట్నీలోకి పనికిరావు. మనం దించేసుకొని చట్నీలు అయితే బౌల్లో అయితే కలిపేసుకున్నాము. చూడండి, ఈ విధంగా అయితే మనం చట్నీ బౌల్లోకి అయితే కలిపేసుకున్నాము. ఇంకే మనమైతే మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. అలాగే మనం అయితే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు దోశ అయితే వేసేసుకుంటున్నామండి. చూసారా, దోశ అయితే ఈ విధంగా అయితే పోసుకున్నాము. ఈ దోశ అయితే అటు ఇటు తిప్పుకుందామండి. చాలా క్రిస్పీగా అయితే మనకు దోశలు అయితే వచ్చాయండి. కొబ్బరి చట్నీలోకి దోశ పెట్టుకొని తింటుంటే అబ్బా, ఆ టేస్టే వేరే లెవెల్లో ఉందండి. మీ పిల్లలు కూడా అయితే చాలా చక్కగా తింటారు. ఈ విధంగా అయితే మనం దోశలన్నీ పోసేసుకోవాలండి. చూడండి, చాలా చక్కగా అయితే మనకు దోశలు వచ్చాయి. ఈ చట్నీ అనేది హోటల్ స్టైల్లో చేస్తారండి. ఈ చిన్న టిప్పు మీరు పాటిస్తే మీకైతే చట్నీ అయితే అదిరిపోద్దండి, భలే టేస్ట్ ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేసి నా కామెంట్ ద్వారా తెలియజేయండి అండి. నేను ఎలా చెప్తున్నానంటే మనదైతే టిఫిన్ అంగడి అండి, అందుకని నేనైతే మీకు ఈ టిప్ అయితే చెప్తున్నాను. దోశలు కూడా మనకి కలుపుకునే విధానంలో చాలా చక్కగా అయితే వస్తాయండి. ఎందుకంటే మనకి టిఫిన్ అంగడి కాబట్టి మనకి బాగా తెలుసండి. చూసారా, దోశ అయితే ఎలా కాలిందో, ఎర్రగా ద్వారగా భలే కాలింది కదండి. ఈ విధంగా అయితే మనం దోశలు పోసేసుకోవచ్చండి.
మనకైతే టిఫిన్ సెక్షన్లో బాగా అనుభవం ఉందండి. నిద్రలేస్తే అదే పని, మనకి టిఫిన్ అయితే పెడతా ఉంటాం కాబట్టి మనం దోశలు, ఇడ్లీలు ఇంకా చాలా ఐటమ్స్ అయితే చేస్తామండి. ఇంతేనండి, సింపుల్గా మనం దోశలు అయితే పోసేసుకొని కొబ్బరి చట్నీ అయితే వేసేసుకొని టేస్ట్ అయితే చేసేద్దామండి. చూపిస్తాను మీకు ఎలా వచ్చాయి ఇవి అయితే.
మన కొబ్బరి చట్నీ మనకు దోశకి ఎలా వచ్చిందో మనమైతే ఒక్కసారి టేస్ట్ చేసేద్దామండి. భలే చాలా అద్భుతంగా వచ్చిందండి. టేస్ట్ అయితే అదుర్సు. భలే చాలా చక్కగా అయితే వచ్చిందండి. మీరు కూడా ఏ విధంగా ఒకసారి కొబ్బరి చట్నీ ట్రై చేసి చూడండి, టేస్ట్ వేరే లెవెల్కి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నేను మీ Hari friends. Okay, bye.